అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రావులపాలెంలో శ్రీ సత్యసాయి జూనియర్ కళాశాలలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు ప్రారంభించారు. సుమారు 42 కంపెనీల ప్రతినిధులతో జరిగిన ఇంటర్వ్యూలకు పరిధిలోనే కాకుండా జిల్లా నుండి అధిక సంఖ్యలో యువతీ యువకులు తరలివచ్చారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించుతున్నట్లు ఆయన తెలిపారు. తన కుమారుడు బండారు సంజీవ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ మెగా జాబ్ మేళాలో సుమారు 2500 మంది యువతీ యువకులకు ఉద్యోగం కల్పించడం జరిగిందన్నారు. ఉద్యోగం పొందిన యువతీ యువకులు వచ్చే నెల 5వ తేదీలోపు సెలెక్ట్ అయిన కంపెనీలో జాయిన్ అవ్వాలని ఆయన సూచించారు.
జాబ్ వేకెన్సీస్ భర్తీ చేయడానికి ఈ 42 కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. అది సాయంత్రానికి మనకు ఒక ప్రక్రియ ఎంతవరకు ప్లేస్మెంట్స్ చేశారనేది ఒక క్లారిటీ వస్తుంది. మేమైతే చాలా బాగా ప్లేస్ చేస్తారని హెచ్ఆర్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా అదే నేపథ్యంలో పనిచేస్తున్నారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సాయంత్రం అయ్యేసరికి ఎన్ని రిజిస్ట్రేషన్స్ జరిగినాయి, ఎన్ని ప్లేస్మెంట్స్ జరిగినాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. అది మేము చెప్తామని తెలియజేసుకుంటున్నాను.
ఆగస్టు 21 మా సంజీవ్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం తలపెట్టడం, దానికి అందరూ సహకరించడం, ఇంత విజయవంతం అవడం నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. పొందగలుగుతారనే దృష్టి పెట్టి ఆ దిశలో పనిచేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క మెగా జాబ్ మేళా ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించడం కోసం ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు కూడా అందిపుచ్చుకుని వారికి ఉద్యోగ కల్పన కోసం కృషి చేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల పిల్లలకు చాలా అవసరం ఈ జాబ్ మేళాలు. వారు ఎక్కడికో వెళ్ళలేరు. ఇక్కడికి వచ్చి వారికి అవకాశం కల్పించినప్పుడు వారు అందుకోవడానికి ఈనాడు ఇక్కడ చూస్తూ ఉన్నాను. చాలామంది యువత యువకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. చాలామందిని ఇప్పుడే టీసీఎల్ ద్వారా కానీ, టీసీఎస్ ద్వారా కానీ, లేదా ఇండిగో కంపెనీ వారు కానీ ఒక 3-4 కంపెనీలు ఇప్పుడే నా చేతుల మీద కానీ ఒక 20-25 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా.
1వ తారీఖున నా పుట్టినరోజు నాడు ఈ mega job mela Sathya Sai educational institutions రావులపాలెంలో నిర్వహించడంతో నాన్నగారి ప్రోత్సాహంతో వికాస వారి ఆధ్వర్యంలో, గ్లాసరీ వారి ఆధ్వర్యంలో ఒక గొప్ప ఈవెంట్ ఇక్కడ చేయడం జరుగుతుంది.
మా లోగో. sir.
ఎందుకంటే మరి విద్యార్థులు, యువతి యువకులు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడి ఎప్పటి నుంచో ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా ఈవెంట్ నిర్వహించడం నాకు చాలా సంతోషంగా, చాలా సంతృప్తిగా ఉంది అని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ మెగా జాబ్ మేళాలో అనేక కంపెనీలు, సుమారు 42 కంపెనీల పైన అనేక సెక్టార్లు కవర్ చేసుకుంటూ, మరి ఎయిర్లైన్ కంపెనీస్ ఉన్నాయి, బ్యాంకింగ్ సెక్టార్ కంపెనీస్ ఉన్నాయి, ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ కంపెనీస్ ఉన్నాయి, అలాగా అనేక రకమైన కంపెనీలు హెచ్ఆర్లు ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి ఈరోజు రావులపాలెం వచ్చి, మరి మారుమూల ప్రాంతం, ఇక్కడ ఇండస్ట్రీస్ చాలా తక్కువ, మరి ఇటువంటి ప్రాంతంలో హెచ్ఆర్లు ఎక్కడి నుంచో వచ్చి ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ఇప్పటికే ఒక 50 వరకు ప్లేస్మెంట్స్ ఇచ్చి వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం కూడా జరిగింది.
సతీష్ గారి దగ్గరికి దగ్గర.
ఇది చాలా సంతోషంగా ఉంది. నా పుట్టినరోజు నాడు ఈ యొక్క గొప్ప ఈవెంట్ని నా చేతుల మీదుగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతృప్తిగా ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank.